2025 జనవరి 25వ తేదీన షట్తిల ఏకాదశి వచ్చింది. షట్తిల ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వలన శ్రీహరి ఆశీస్సులు కలుగుతాయి. అయితే ఈ రోజున చేసే ఉపవాసంకి కొన్ని నియమాలను పాటించాలి. షట్తిల ఏకాదశి గల విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. Shattila Ekadashi నాడు మహావిష్ణువుని ప్రత్యేకించి ఆరాధించాలి. ఈ ఏకాదశికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. షట్తిల ఏకాదశి, షట్తిల అనగా నువ్వులను 6 రకాలుగా ఉపయోగించడం. మొదటిది, స్నానం చేసే ముందు నువ్వుల పిండిని వంటికి పట్టించాలి. రెండవది, స్నానం చేసే నీళ్లలో కొన్ని నువ్వులను వేసుకోవాలి. మూడవది, స్నానం చేసిన అనంతరం ఒక గ్లాసు నీటిలో కొన్ని నువ్వులను కలుపుకుని ఆ నీటిని తాగాలి. నాలుగవది, ఆ రోజు తినే ఆహారం కానీ ప్రసాదం గాని ఏదైనా సరే తినే ఆహారంలో నువ్వులు ఉండేలా చూసుకోవాలి. ఐదవది, ఈ రోజున నువ్వులను దానంగా ఇవ్వాలి. బ్రాహ్మణులకు గాని ఎవరికైనా సరే ఈ రోజున తప్పనిసరిగా నువ్వులను దానం చేయాలి. ఆరవది, నువ్వులతో దేవుణ్ణి పూజించాలి. అనగా శివుడికి పాలల్లో కలిపిన నువ్వులను అభిషేకం చేయాలి లేదా నువ్వులతో పూజించాలి. అలా చేసిన నువ్వులను ఆ రోజున పూజ అనంతరం నువ్వులను ఆవుకి ప్రసాదంగా తినిపించాలి. ఇలా 6 రకాలుగా నువ్వులను ఉపయోగించడం వల్ల ఆర్థిక సంబంధమైన ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే ఆకస్మిక ధనలాభం, వ్యాపారంలో అభివృద్ధిని కూడా పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఇక షట్తిల ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వలన శ్రీహరి ఆశీస్సులు కలుగుతాయి. కుటుంబంతో సంతోషంగా ఉండవచ్చు. ఇక ఈ రోజు పాటించాల్సిన నియమాల విషయానికి వస్తే, ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి స్నానం చేసిన అనంతరం శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ఈ రోజంతా శ్రీ మహావిష్ణువు ధ్యానంలో ఉండాలి. ఇక ఈ రోజు పఠించాల్సిన మంత్రం, షట్తిల ఏకాదశి నాడు ఉపవాసం ఉండటంతో పాటుగా శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి. అయితే కొన్ని ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు తామసిక ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఉల్లి, వెల్లుల్లి, మసాలా పదార్థాలు ఉండే ఆహార పదార్థాలను తీసుకోకూడదు. అలాగే మాంసం, మద్యం, మత్తు పదార్థాలని తీసుకోకూడదు. ఉపవాసం చేయకపోయినా వీటికి దూరంగా ఉంటే మంచిది. ఉపవాసం ఉండేవారు ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. పాలు, పండ్లు వంటివి మాత్రమే తీసుకోవాలి. చూసారు కదండి ఈ వీడియోలో షట్తిల ఏకాదశి నాడు విష్ణువు అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి, అలాగే ఈ రోజు వేటిని తినకూడదు, ఉపవాస నియమాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.